అభిమానులు మహేష్ మూవీ అప్డేట్ కోసం వెయిట్ చేస్తుంటే రాజమౌళి అవేవి పట్టనట్టుగా యాడ్ ఫిలిమ్స్తో బిజీగా ఉన్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత జక్కన్న సినిమాకు సంబంధించి ఒక్క అఫీషియల్ అప్డేట్ రాకపోయినా రాజమౌళి మాత్రం మూడు యాడ్ ఫిలిమ్స్లో కనిపించారు. తాజాగా మరోసారి జక్కన్న యాడ్ సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతోంది.
ట్రిపుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ ఆడియన్స్ ను కూడా తన వైపు తిప్పుకున్న రాజమౌళి తనకంటూ ఓ బ్రాండ్ వాల్యూ క్రియేట్ చేసుకున్నారు. అందుకే ఇప్పుడు టాప్ బ్రాండ్స్ కూడా జక్కన్న బ్రాండింగ్ కోసం పోటీ పడుతున్నాయి. ఫస్ట్ టైం ఓ మొబైల్ యాడ్లో నటించిన రాజమౌళి ఇప్పుడు ప్రొఫెషనల్ మోడల్లా వరుస యాడ్స్ చేస్తున్నారు. తాజాగా మరో ఇంటర్నేషనల్ బ్రాండ్కు సంబంధించిన యాడ్లో కనిపించారు రాజమౌళి. యాడ్ ఫిల్మ్లోనూ తన రియల్ లైఫ్ క్యారెక్టర్లోనే కనిపించిన జక్కన్న బ్రాండ్ అంబాసిడర్గా టాప్ స్టార్స్ కూడా ఏమాత్రం తీసిపోనని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. జక్కన్న యాడ్ ఫిల్మ్స్తో బిజీగా ఉండడంతో మహేష్ ఫ్యాన్స్ హర్ట్ అవుతున్నారు. ముందు సినిమా పనులు చూడాలి అంటూ రిక్వెస్ట్ చేస్తున్నారు. ప్రెజెంట్ ప్రీ ప్రొడక్షన్ పనుల్లో ఉన్న Jakkanna team next year first క్వార్టర్లోనే మహేష్ మూవీని పట్టాలెక్కించేందుకు రెడీ అవుతోంది.